ప్రైవేట్ కాలేజీలు అక్రమాలకు చెక్, రూల్స్ పాటించని కళాశాలలపై వేటు, అనుమతులు లేకుండానే క్యాంపస్ నిర్మాణాలు, అసైన్డ్ భూములు చెరువులు ఆక్రమించి కట్టడాలు, అసైన్డ్ భూములు చెరువులు ఆక్రమించి కట్టడాలు, నాణ్యత ప్రమాణాలు గాలికి, no fire permissions, fire no fire permissions, no qualified teaching, no lab, vigilance report ఆధారంగా సర్కారు చర్యలు. అంటే ఫైర్ సర్టిఫికేట్ అంటే ఏ కాలేజీలకైనా వేటికైనా కూడా మనం ఈ ఫైర్ ఆఫీసర్ నుంచి కూడా ఒక ఫైర్ హండ్రెడ్ పర్సెంట్ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటే fire mission fire fire permission అనేది అవసరం కాలేజీలకు. అట్లా పర్మిషన్ లేకుండా కూడా కొన్ని కాలేజీలు నిర్వహిస్తున్నారట. అలాగే క్వాలిఫైడ్ లేని టీచర్స్ను కూడా పెట్టి విద్యాబోధన కూడా చేయిస్తున్నారట. అటువంటి కాలేజీ యాజమాన్యాలపైన కూడా కాలేజీలపైన కూడా వందకు వంద శాతం చర్యలు తీసుకోవాలి. నిజంగా చెప్పాలంటే ఇది శుభ పరిణామం. ఏదైనా సరే ఏ ప్రభుత్వమైనా సరే విద్యా విధానం పైన గాన విద్యా విధానం పైన కట్టుదిట్టమైన క్రమశిక్షణమైన చర్యలు తీసుకుంటే వాస్తవంగా ఆ రాష్ట్రం ఆర్థికంగా ముందుకు పోతుంది. ఎందుకంటే విద్య అనేది మనిషి నేర్చుకున్నప్పుడు మాత్రమే సమగ్ర ఆలోచన తనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఒక మంచి నిర్ణయమే, కానీ ప్రభుత్వం కూడా చాలా పటిష్టవంతంగా మనం ఇది ఈ యొక్క నిర్వహణ చేయాలి. వాస్తవానికి నో క్వాలిఫైడ్ టీచర్లతోని వాళ్ళకి విద్యాబోధన చేయిస్తే వారికి ఆ యొక్క సబ్జెక్టే తెలియదు. తెలియకుండా తూతూ మంత్రంగా విద్యను బోధిస్తే విద్యార్థుల భవిష్యత్తు ఏమవుతుంది? అంధకారం అయ్యే అవకాశం కూడా ఉంటది. ఆ విషయం పైన నిన్న డిప్యూటీ సీఎం bhatti vikramarka, ఉత్తమ్ కుమార్లు కూడా చాలా పెద్ద ఎత్తునే సమావేశమయ్యారు. ప్రైవేట్ ఇంజనీరింగ్, డిగ్రీ, ఇతర ప్రొఫెషనల్ కాలేజీల్లో కొనసాగుతున్న అక్రమాలకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం నడుం బిగించింది. అందుకోసం బీఆర్ఎస్ హయాంలో విజిలెన్స్ కమిషన్ ఇచ్చిన రిపోర్టు ప్రతిపాదికగా తీసుకోవాలని భావిస్తున్నది. ఏ ఏ కాలేజీలో ఎలాంటి అక్రమాలు జరుగుతున్నాయో కమిషన్ తన రిపోర్ట్ పేర్కొన్నది. ఆ రిపోర్ట్ ఆధారంగా సంబంధిత కాలేజీలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని cm revanth reddy నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. అడుగడుగున ఉల్లంఘనలే. బీఆర్ఎస్ హయాంలో ప్రైవేట్ కాలేజీల్లో engineering, degree, P G, B E D, D E D, M B A, M C A లా ఫార్మసీ వంటి కోర్సుల్లో విద్యాబోధన ఎలా ఉంది, అక్కడ ఎలాంటి నాణ్యత ప్రమాణాలు పాటిస్తున్నారు అనే అంశంపై విచారణ జరిపి రిపోర్ట్ ఇవ్వాలని విజిలెన్స్ కమిషన్ కు నాటి సర్కార్ బాధ్యతలు అప్పగించింది. ఆ కమిషన్ దాదాపు ఆరు నెలల పాటు ఫీల్డ్ ఫీల్డ్ విజిట్ కు వెళ్ళి ఓ నివేదికను తయారు చేసి సర్కార్కు అందించింది. అందులో మెజార్టీ కాలేజీలు నిబంధనలు పాటించడం లేదని పేర్కొంది. ప్రధానంగా కాలేజీ బిల్డింగ్ నిర్మాణం నుంచే నిబంధనలు ఉల్లంఘించినట్టు గుర్తించింది. కొన్ని భవనాలు నిర్మాణ అనుమతులు లేవు, మరికొన్ని అసైన్డ్ ల్యాండ్ లో నిర్మించగా మరికొన్ని చెరువులు, కుంటలు, ఆ శిఖం భూముల్లో నిర్మించారు. ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎలాంటి సర్టిఫికెట్ కూడా లేదు. అంటే ఇదొక ఈ విషయం పైన కూడా ప్రభుత్వం చాలా శ్రద్ధగా కనుక చూసినట్టయితే ఎంతో కొంత విద్యాపరంగా మేలు జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు.